అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు అయితే మా ఇంట్లో టిఫిన్ సండే రోజు ఇడ్లీ.
ఫస్ట్ అయితే వాటర్ పోసుకొని పెట్టిన. తీద్దాం, ఆల్మోస్ట్ అయిపోయింది. రండి టిఫిన్ చేద్దాం.
సూపర్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. Hi అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజైతే మా ఇంట్లో టిఫిన్ సండే రోజు ఇడ్లీ మా ఆయన్నే చేస్తున్నాడు. కొంచెం నాకు పని ఉన్నది ఇంట్లో, ఆయన నేను చేసేస్తలే అని అన్నాడు. సరే అని చెప్పి మేము అంతే అండర్స్టాండింగ్. ఓకేనండి. చూడండి ఏంది లోపల
ఫస్ట్ అయితే వాటర్ పోసుకొని పెట్టిన. ఇప్పుడు ఇడ్లీ ఏమేం చేయాలనేది చూపిస్తా. ఇలా ఉంది కదా కడాయిలో.
కడాయిలు ఉంది కదా.
ఇడ్లీ ప్లేట్స్ అండి. దీనికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా రుద్దుకోవచ్చు.
నెయ్యితో చేయవా? ఒక రౌండ్ నెయ్యి పెట్టి చెయ్యి.
చేస్తా. ఇడ్లీ పిండిలో మంచి మినపప్పు నానబెట్టి రాత్రి రుబ్బి రెండు ఒక దగ్గర వేసి చేసింది. కొంచెం గట్టిగా ఉంది, కొంచెం వాటర్ వేసుకుందాం. చూసి వేసుకోండి. మరి వాటర్ అయితే వేడైనాయి, ఇలా పెడుతుంది.
ఒక 5-10 నిమిషాల్లో అదేంది వాటర్ తోటి బాయిల్ అయిపోతాయి ఇడ్లీ. ఈలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఓకే, సేమ్ కొబ్బరి చట్నీ. ఇందులో కొన్ని పల్లీలు వేసుకుందాం. ఇలా కొబ్బరి అయితే కట్ చేసుకున్నా, పల్లీలు తీసుకున్నాం. మేము ముగ్గురమే కదా, బౌల్ పల్లి. ఏం చేస్తా అంటే ఇట్లా పల్లీలు ఇందులో వేసేసి కొంచెం ఆయిల్ వేస్తా లైట్గా. మొత్తం ఆయిల్లో కూడా వేయించుకోవచ్చు, కానీ అంత పెద్ద ఎందుకు వేస్ట్ అని ఇట్లా 2 చెంచాల ఆయిల్ వేసి గరం చేస్తా. ఒకసారి ఇడ్లీ అయిందో లేదో చూద్దాము. అయ్యింది ఆల్రెడీ. పొయ్యి బంద్ చేసి ఇదిగోండి ఇట్లా వేయించుకోవాలి. పల్లీలు కూడా వేడి అయిపోయినాయి మంచిగా. ఇవాళ పచ్చిమిరపకాయలు కరివేపాకు ఇయ్యవా? కొంచెం చల్లారినాక మిక్సీ పడదాం. ఈలోపు ఇడ్లీ తీద్దాం మనం. తీద్దాం, ఆల్మోస్ట్ అయిపోయింది. రెడీ ఇడ్లీ. ఇడ్లీ చూడండి ఎంత బాగా అయిందో, స్పంజోలు ఉంది. సో వాటర్ అయితే గరం అయిపోయింది. సేమ్ మళ్ళీ రెండో వాయి.
సేమ్ అదే 10 మినిట్స్. ఈలోపు చట్నీ పట్టుకుందాం. సో పచ్చిమిర్చి, ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, ఇందులో కొంచెం ఉప్పు వేద్దాం. సో గరం చేసుకున్న పల్లి, చట్నీ చూడండి ఎంత మెత్తగా రుబ్బిన. ఇది చూద్దాం ఒకసారి. ఇది కూడా అయిపోయింది, బంద్. సో ఇది ఒక చట్నీ బౌల్లో తీసుకుందాం. ఒక ఐదు ఎండుమిర్చి, మళ్ళీ కరపాకు, ఇలా పొయ్యి అయితే ముట్టిద్దాం. 1.5 ఆయిల్. నూనె గరమైంది, జీలకర్ర ఆవాలు. స్టవ్ చిన్న చేసుకుందాం. అందులోనే ఎండుమిర్చి, ఇందులో కొద్దిగా పసుపు వేస్తా. మొన్న కూడా చెప్పినా కదా, సేమ్ అట్లే కొద్దిగా పసుపు. ఆల్మోస్ట్ దగ్గర పడ్డది, కరివేపాకు వేసేద్దాం. రెడీ అయిపోయింది, చట్నీ రెడీ. చలో ఇది తీద్దాము. సెకండ్ టైం కూడా చాలా బాగా వచ్చినాయి.
జర కొంచెం లైట్గా చల్లారుతుంటే అప్పుడు ఊకనే వస్తాయి. గరమే తీస్తే జర అతుక్కున్నట్టు అవుతుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన గంట గట్టి కొట్టండి ప్లీజ్ అండి. ఇంకా చాలా కష్టపడాలి, ఎన్నో వీడియోలు చూపిస్తూనే ఉంటాము. ఇంకా వెరైటీ ఇడ్లీ అయితే సూపర్ అయిందండి. కొబ్బరి పల్లి చట్నీ రెడీ, ఇడ్లీ కూడా రెడీ. రండి టిఫిన్ చేద్దాం.
సూపర్ ఉంది.